అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు నవంబర్ 20వ తారీఖు, కార్తీక మాసం. అదేంటో కార్తీక మాసం అనగానే మనందరికీ మరి వనభోజనాలకు వెళ్ళాలి, ఉసిరి చెట్టు కింద కూర్చుని దీపాలు వెలిగించుకోవాలి, పూజ చేసుకోవాలి, భోజనాలు చెయ్యాలి, పారాయణాలు చెయ్యాలి, మరి ఇవన్నీ చెయ్యాలి కదా. సో వీటన్నిటి కోసం అని చెప్పి మేము ఇందిరా పార్కుకి వెళ్ళాలి అని నిశ్చయించుకున్నాం. మరి నిశ్చయించుకున్నాక ఆటో బుక్ చేసుకోవాలి కదండి.
ఇవి ఓపెన్ చెయ్యి ఒక్కసారి.
ఊబర్ ఆటో బుక్ చేశాను.
ఓపెన్ చెయ్యి ఒక్కసారి అది. ఆ!
అదేంటో ఆటో బుక్ చేస్తే నేను చిన్న సైజు కారు వచ్చిందండి. చూసారా కారు ఎంత ముద్దుగా ఉందో. వెనకాల 3 సీట్లు, ముందు కూడా 2 సీట్లు ఉన్నాయండి.
ఆ!
ఆటో బుక్ చేస్తే చిన్న సైజు కారు వచ్చింది ఏమిటి, ఇంత బాగుంది ఏమిటి అని చాలా నిజంగా ముచ్చటేసిందండి. ఇదేదో నానో కారులో ఉంది అని అనుకున్నాను, కానీ అది నానో కారు కాదు, ఆటోవే.
క్లోజ్ చేసి.
అంటే ఇది కొత్త రకం ఆటోలు అన్నమాట. పోయిన ఏడాదే, అంటే 1 ఇయర్ అయిందంట ఇటువంటివన్నీ వచ్చి. ఒక 5 మాత్రమే సిటీలో ఉన్నాయి అని చెప్పి విన్నాను. ఎంత ముద్దుగా ఉందో కదా చూడడానికి. ఆటోవే ఇది, నానో కారు కాదు, ఆటోవే. కానీ ఎంత ముద్దుగా ఉందో, చాలా సంతోషంగా అనిపించింది తెలిసిన ఇందులో ట్రావెల్ చేయడం. అందుకనే మీరందరూ కూడా చూసి ముచ్చట పడతారు అని ఈ వీడియో తీస్తున్నాను అన్నమాట అండి.
మా ఇది చిన్న నానో కార్ టైప్‌లో ఉంది. ఇది ఆటోనా? నానో కారా? దీని గురించి చెప్పమ్మా. ముందు నీ పేరు చెప్పు.
నా పేరు రవికుమార్ అండి.
తర్వాత నీ పేరు రవికుమారా? ఓకే. ఆ!
నేను వచ్చేసి ఇది దీని పేరు వచ్చేసి బజాజ్ డ్యూక్ దీని పేరు.
ఆ! ఆ!
ఇది చాలా బాగుంది.
ఆటో డ్రైవర్ని అడిగాను,
ఆ!
4 seater vehicle.
Okay. Okay.
ఆ అబ్బాయి పేరు రవికుమార్.
ఎప్పుడు కొన్నావు ఇది?
ఇది 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అయితుంది. అంటే నానో కార్ టైప్‌లో ఉన్న ఆటో ఇది.
సిటీలో 5 ఆటోలే ఇటువంటివి ఉన్నాయి.
అంతే కదా! 1 ఇయర్ అయితుంది కానీ చాలా బాగుంది కూర్చుంటే.
ఆ 5 కూడా వాళ్ళ వాళ్ళే కొన్నారట, ఒక ఏడాది అయిందంట కొని.
అది కార్‌లో నానో కార్‌లో కూర్చున్నట్టుగా ఉంది. చాలా సంతోషంగా ఫీల్ అయ్యాము. అందుకని ఇది తీస్తున్నాను అన్నమాట.
చాలా బాగుంది కదా, మీరందరూ కూడా చూస్తారు అని చెప్పేసి
చాలా బాగుందమ్మా. ఓకే. ఓకే నాన్న.
ఈ వీడియో తీశానన్నమాట.